అందరికీ నమస్కారం. ఈ రోజు కథని రచించినది శ్రీగారు. శరత్ చంద్ర కోర్టు దగ్గర ఎదురు చూస్తున్నాడు. కోర్టు చుట్టూ తన మనుషులున్నారు. అయినా కూడా అతని మనసులో భయంగానే ఉంది. టెన్షన్గా అటు ఇటు చూస్తున్న అతనికి శశి కార్ లోపలికి రావటం కనిపించింది. శశి ఇక్కడికి ఎందుకు వచ్చింది అనుకుంటూనే దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. శశి కార్ దిగి శరత్ చంద్ర వైపు చూసింది. శశి, నువ్వేంటిక్కడా? భరత్ ఇంత ఆపదలో ఉంటే నేను ఇంట్లో ఎలా కూర్చోగలను శరత్ అంటుంది శశి. నువ్వేం భయపడకు, కేసు మనకి అనుకూలంగానే వస్తుంది అంటాడు శరత్. అవును, భరత్ ఎక్కడా? దారిలో ఉన్నాడు, వచ్చేస్తాడులే, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో. సరే అని శశి లోపలికి వెళ్ళింది. శరత్ చంద్ర తననే చూస్తూ నిలబడ్డాడు. పిచ్చిది, ఆ భరత్ మీద ప్రేమ దీని కళ్ళకి గంతలు కట్టేసింది. ఈ కేసు నుంచి బయటపడగానే భరత్ తనని చంపేస్తాడన్న విషయం తెలియటం లేదు దీనికి అని తనలో తానే నవ్వుకుంటూ బయటికి వచ్చాడు. తన మనిషి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ప్రాబ్లం ఏం లేదుగా? లేదు సార్, అంతా క్లియర్గానే ఉంది. భరత్ సార్ ఇప్పుడే ఫోన్ చేశారు, అందరినీ అక్కడ లాక్ చేశారంట. మీరు రిలాక్స్ అవ్వండి. సరే, జాగ్రత్త. అలాగే సార్. ఆ తర్వాత కట్ చేస్తే లాయర్ ఫోన్ చేయటంతో డీజీపీ ఫోన్ లిఫ్ట్ చేశారు. చెప్పండి లాయర్ గారు. సార్, ధర్మ కానీ పిల్లలు కానీ ఇంకా కోర్టుకి చేరుకోలేదు. వాట్, ఇంకా రాలేదా? లేదు సార్, ఇంకో అరగంటలో మన కేసు స్టార్ట్ అవుతుంది. మనం ఎవిడెన్స్ సబ్మిట్ చేయకపోతే కేసు నిలబడదు. మీరేం టెన్షన్ పడకండి, కోర్టు టైం కల్లా ధర్మ అక్కడికి చేరుకుంటాడు. సరే సార్ అంటాడు లాయర్. ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డారు ఆయన. ధర్మ కానీ అగస్త్య కానీ కోర్టుకి చేరలేదు అంటే ఆ భరత్ వాళ్ళని అడ్డుకొని ఉంటాడు. నేను కోర్టుకు వెళ్ళటం మంచిది. ఆయన అతి కష్టం మీద పైకి లేచి గది నుంచి బయటకు వచ్చాడు. రాజా ఆయన్ని చూసి కంగారుగా దగ్గరికి వచ్చాడు. ఏమైంది సార్? ధర్మ కానీ అగస్త్య కానీ ఎవరూ కోర్టుకు చేరుకోలేదు రాజా. నేను అక్కడికి వెళ్తాను, నువ్వు వెన్నెల దగ్గరే ఉండు. కానీ సార్, మీ పరిస్థితి ఏం బాలేదు. I'm okay, పర్లేదు, నువ్వు వెన్నెల జాగ్రత్త. అలాగే సార్. డీజీపీ బయటకు వెళ్ళగానే రాజా బుజ్జమ్మ గదిలోకి వచ్చాడు. గదిలో తను కనిపించకపోయేసరికి కంగారుగా ఇల్లంతా తన కోసం వెతికాడు. బుజ్జమ్మ ఏమైంది? ఒకవేళ ఆ భరత్ గాని? నో, అలా జరగకూడదు అని కంగారుగా ఇంటి నుంచి బయటికి వచ్చి బైక్ మీద బయలుదేరాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధర్మ మొహం మీద నీళ్లు కొట్టడంతో గట్టిగా ఊపిరి తీసుకుంటూ స్పృహలోకొచ్చాడు. కళ్ళు పూర్తిగా తెరవలేకపోతున్నాడు. వెన్నెల పిలుపు వినిపించడంతో తల విదిల్చి కళ్ళు తెరిచాడు. వెన్నెల ఏడుస్తూ కనిపించింది. నెమ్మదిగా తన దగ్గరికి జరిగి వెన్నెలని గుండెలకి హత్తుకున్నాడు. ధర్మ అంటూనే అతని మొహాన్ని తడుముతుంది. భయపడకు, ఏం కాదు వెన్నెల.
వావ్, ఈ ప్రేమ జంటని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. రేయ్ మర్యాదగా వదిలే, లేదంటే నాతో ఎందుకు పెట్టుకున్నా అని తల బాదుకొని చేస్తావు అంటాడు ధర్మ. చావు ఎదురుగా ఉన్నా నీలో కాన్ఫిడెన్స్ మాత్రం చావటం లేదు ధర్మ. How how అంటాడు. నా చావు సంగతి తర్వాత, అసలు ముందు నువ్వెలా బ్రతకాలో అది ఆలోచించుకోరా. హా, అంటే నువ్వు నన్ను చంపుతావా? What a joke. నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్కి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను ధర్మ. కౌంట్ డౌన్ స్టార్ట్ చేసుకో భరత్. నువ్వేమాత్రం ఊహించలేవు నేను ఏం చేయబోతున్నాను. ఏం చేస్తావు? నువ్వు ఇక్కడే ఉన్నావు, ఆ ఎవిడెన్స్ నా దగ్గరే ఉంది. ఇంకేం చేయగలవు ధర్మ? ఇంకో పది నిమిషాల్లో కోర్టులో హాజరు కావాలి. ఇప్పుడు నువ్వు మా నుంచి తప్పించుకొని బయలుదేరినా అక్కడికి చేరటానికి గంట పైనే పడుతుంది తెలుసా అంటాడు. గంటెందుకురా, ఆ పది నిమిషాల్లోనే నీ బ్రతుకు రోడ్డు మీద పడుతుంది అంటాడు ధర్మ. ఆహా, అది చూద్దాం. పది నిమిషాల్లో నేను ఫినిష్ అవుతానో నువ్వు ఫినిష్ అవుతావో. ఇంతలో భరత్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి నవ్వుకుంటూ ధర్మ వైపు చూశాడు. ఓహో, నీ ధైర్యం ఆ డీజీపీనా? ఇంత చేసిన వాడిని ఆ డీజీపీని ఎలా వదిలేస్తావనుకున్నావు ధర్మ? నీ డీజీపీ కూడా నా కస్టడీలోకి వచ్చేశాడు. ఆ పది నిమిషాల టైం కూడా ముగిసిపోయింది. ఇక మిగిలింది నా మీద పెట్టిన కేసులన్నీ నిరాధారమైనవని నమ్మి కొట్టిపడేయడమే మిగిలింది ధర్మ. ఆ తర్వాత మీ అందరికి ఒకేసారి సమాధి కడతాను అని భరత్ నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. పక్కనే ఉన్న అగస్త్య, సురేఖ ధర్మ వైపు చూశారు. ఏంటి ధర్మ ఇది? ఏం జరిగినా సరే మనం వెనక్కి తిరగకూడదు అనుకున్నాం కదా. అవును ధర్మ, మా గురించి ఆలోచించకుండా నువ్వు కోర్టుకు వెళ్లాల్సింది. వెన్నెల కూడా అలానే చెప్పటంతో ధర్మ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఏంటి బాసు మాట్లాడవు, ఎందుకు వెనక్కి వచ్చావు? ఆ భరత్కి శిక్ష పడటం ఎంత ముఖ్యమో మిమ్మల్ని కాపాడుకోవటం కూడా అంతే ముఖ్యం కాబట్టి న్యాయస్థానమే చెబుతుంది కదా. వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదని నేను అదే అమలు పరిచాను. అందుకని వాడిని అలాగే వదిలేస్తామా? సాక్ష్యం కోర్టుకు చేరకపోతే కేసు కొట్టేస్తారు. ఆ తర్వాత మనం వాడిని ఏం చేయలేం. ధర్మ నవ్వుతూ ముగ్గురి వైపు చూశాడు. వాళ్ళకేమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. ఏంటి బాసు, ఇలాంటి సిచ్యువేషన్లో నీకు నవ్వేలా వస్తుంది? మనం మాత్రమే వీడి చేతికి చిక్కాం. ఎవిడెన్స్ ఎప్పుడో కోర్టుకు చేరుకుంది. వాట్ అని ముగ్గురు ఒకేసారి అంటూ ఆశ్చర్యంగా ధర్మాని చూస్తూ ఉండిపోయారు. కోర్టులో కేసుకి సంబంధించిన సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టండి అని జడ్జి గారు అడగటంతో లాయర్ కంగారుగా బయటికి చూస్తున్నాడు. ఎవిడెన్స్ లేదు అనే ధైర్యంతో శరత్ చంద్ర తనలో తానే నవ్వుకుంటూ వాళ్ళ లాయర్కి సైగ చేశాడు. ఏంటి, ఎవిడెన్స్ ఉందా లేదా? సార్, ఎవిడెన్స్ ఉంది, బట్ వాళ్ళింకా కోర్టుకి చేరుకోలేదు, కొంచెం సమయం ఇవ్వండి. శరత్ తన తరపు లాయర్కి సైగ చేయటంతో లేచి నిలబడ్డాడు.
ఇంకెంత సమయం కావాలండి your honour? చూస్తుంటేనే అర్థమవుతుంది ఇది ఒట్టి బోగస్ కేసని. లేదు, మా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఉంటే సబ్మిట్ చేయండి అది అని నసుకుతూ ఉంటాడు లాయర్. చూసారా, ఎవిడెన్స్ లేకుండా ఇద్దరు మినిస్టర్ల మీద కేసు ఫైల్ చేయటం ఎంతవరకు న్యాయం your honour? అది సాక్ష్యం ఉంది. అందరూ ఒకేసారి ఆ మాటలు వినిపించిన వైపు తిరిగారు. శశి ముందుకు వచ్చి లాయర్ చేతికి ఫైల్ అందించటంతో ఆయన ఆ ఫైల్ని జడ్జి గారికి సబ్మిట్ చేశారు. శరత్ చంద్ర షాక్తో బిగుసుకుపోయాడు. వెంటనే తేరుకుని అక్కడి నుంచి బయటికి వచ్చి భరత్కి ఫోన్ చేశాడు. చెప్పు చంద్ర. కొంప మునిగింది భరత్, ఎవిడెన్స్ జడ్జి గారి దగ్గరికి చేరిపోయింది. వాట్? ఏమంటున్నావు? నిజం భరత్, ఆ ధర్మ తెలివిగా మనల్ని డైవర్ట్ చేసి ముందుగానే ఎవిడెన్స్ని కోర్టుకు చేర్చాడు. మన శశినే ఆ ఎవిడెన్సెస్ అన్నీ కోర్టులో సబ్మిట్ చేసింది. శశి? అవును, శశినే. ఆ శశి అని కోపంతో గట్టిగా అరుస్తూ ఫోన్ని విసిరికొట్టాడు భరత్. ఎవిడెన్స్ పక్కగా ఉండటంతో పోలీసులు వెంటనే శరత్ చంద్రాని అదుపులోకి తీసుకున్నారు. శరత్ చంద్రాని అదుపులోకి తీసుకున్నారని తెలియగానే బయట కాపాలాగా ఉన్న అతని మనుషులు డీజీపీని వదిలేసి అక్కడి నుండి పారిపోయారు. ఆ వెంటనే ధర్మ మనుషులు పిల్లల్ని తీసుకుని కోర్టు దగ్గరికి చేరుకున్నారు. పిల్లలు కోర్టుకి చేరుకునేసరికి ఆలస్యం అవ్వటం, ఎవిడెన్సెస్ అన్నీ పరిశీలించటం కూడా ఆలస్యమైంది. తీర్పు రేపటికి వాయిదా వేస్తూ కోర్టు ముగించటంతో పాటుగా ఇద్దరు మినిస్టర్లని అదుపులోకి తీసుకోమని పోలీసులని ఆదేశిస్తూ కోర్టుని ముగించారు. ఆ తర్వాత కట్ చేస్తే శరత్ చంద్ర అరెస్ట్ అయిన విషయం తెలియటంతో తన కారులో గన్ తీసుకుని కోపంగా బంగ్లా లోపలికి వచ్చాడు భరత్. ధర్మ అప్పటికే అందరినీ విడిపించాడు. ధర్మ నుదుటి మీద గన్ పెట్టి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. మొత్తం నాశనం చేశావు కదరా, అసలెక్కడి నుంచి వచ్చావురా నువ్వు? నీకు ఈ సమస్యకి సంబంధం ఏంటి? సంబంధం ఏంటా? నువ్వు నాశనం చేయాలని చూసావే పిల్లలు, వాళ్ళకి అన్నననుకో. నీ స్వార్థం కోసం అభం శుభం తెలియని పసిపిల్లల జీవితాన్ని నాశనం చేస్తుంటే సమాజం చూస్తూ ఊరుకుంటుందనుకుంటున్నావా? సమాజం? ఏ సమాజం గురించి నువ్వు మాట్లాడేది? ఎదురుగా యాక్సిడెంట్ అయితే సెల్ఫీలు తీసుకుంటూ ఎంజాయ్ చేసే ఈ సమాజానికి అనాథలని పట్టించుకునేంత తీరికెక్కడిదిరా అంటాడు భరత్. తప్పు, నువ్వు ఆలోచిస్తుంది తప్పు భరత్. సమాజం కళ్ళు కప్పిన న్యాయదేవత లాంటిది. సమయం వచ్చినప్పుడు ఆ గంతలు తీసి నిజం వైపు అడుగులేస్తుంది. పిచ్చి ధర్మా, నీకింకా లోకజ్ఞానం రాలేదు. రాజకీయం అంటే తండ్రి తర్వాత వారసుడికి దక్కే హక్కులా భావించే లోకమిది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ అనే విషయమే గుర్తుండదు ఆ గొర్రెలకి. మేమేది చెప్తే అది నమ్ముతారు. ఏం చేసినా వాళ్ళ మంచికే అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మాలాంటి వాళ్ళకి అడ్డే ఉండదు.
నిజమే, మీ నాన్నగారి మీద ఉన్న అభిమానంతో నీకు ఈ పదవిని కట్టబెట్టారు. వాళ్ళకి తెలియదు కదా మంచివాడైన రాఘవరావు గారి కడుపున ఇంతటి నీచుడు పుడతాడని. ఆయన పదవిని నీకిచ్చారు అంటే అది మీ నాన్నగారి మీద వాళ్లకున్న అభిమానం, నమ్మకం. కానీ నువ్వు నిన్ను నమ్మిన వాళ్ళని వంచిస్తూ నమ్మక ద్రోహం చేస్తున్నావు. ప్రజలకి నిజం తెలిసిన మరుక్షణం నిన్ను సింహాసనం ఎక్కించిన చేతులతోనే అదే సింహాసనం కింద గొయ్యి తీసి పాతేస్తారు అంటాడు ధర్మ. ధర్మ ధర్మ, నేను పోలీసులకి దొరికితే కదా మీ అందరినీ చంపి మరుక్షణమే ష్ ఫ్లైట్లో ఏంటి ఫ్లైట్లో ఫారెన్కి చెక్కేస్తాను. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇంకో ఇష్యూ జరుగుతుంది. జనం నా విషయాన్ని మర్చిపోతారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి చక్రం తిప్పుతాను అంటాడు భరత్ అని నవ్వుకుంటూ తన మనుషుల వైపు తిరిగాడు భరత్. రేయ్, అందర్నీ ముక్కలుగా నరికి పార్సిల్ చేయండి. ఏ ముక్క ఎవరిదో తెలుసుకోవటానికే వారం పట్టాలి. ఈలోపు నేను దేశం దాటేస్తాను. సరే సార్ అంటారు వాళ్ళు. వెనక్కి తిరిగి ధర్మ నుదుటికి గన్ గురిపెట్టాడు. నీ బ్రెయిన్కి హ్యాట్స్ ఆఫ్ రా. నన్ను ప్రాణంగా ప్రేమించే నా శశినే నాకు వ్యతిరేకంగా యూజ్ చేశావు. ఎంతైనా ఐఏఎస్ తెలివితేటలు కదా. అందుకే నీ కపాలం పగిలే వరకు గన్నుతో తూట్లు పడేలా కాలుస్తాను అంటాడు ధర్మ అని వెన్నెల, అగస్త్య, సురేఖ ముందుకు రాబోతుంటే ధర్మ వద్దని చెయ్యి అడ్డుపెట్టాడు. వాళ్ళు అక్కడే ఆగి కంగారుగా చూస్తున్నారు. అబ్బా, నీ కళ్ళల్లో ఈ ధైర్యం నాకు నచ్చటం లేదు ధర్మ. కొంచెం భయం, కొంచెం బాధ, మరి కొంచెం నిస్సహాయత యాడైతే మజాగా ఉంటుంది. ఏం చేద్దాం? బుజ్జమ్మ. ధర్మ వెనకే ఉన్న వెన్నెలని చెయ్యి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు భరత్. ఇదంటే నీకు చాలా ఇష్టం కదా, దీనికోసమేగా ఇదంతా చేశావు. అందుకే నీ కళ్ళ ముందే దీన్ని చంపితే నేను కోరుకున్నవన్నీ నీ మొహంలో కనిపిస్తాయి అని వెకిలిగా నవ్వుతూ గన్నుతో వెన్నెలని షూట్ చేశాడు. అగస్త్య, సురేఖ కంగారుగా ముందుకు రాబోతూ ఆగిపోయారు. భయంతో కళ్ళు మూసుకున్న వెన్నెల నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. భరత్ గన్ని అటూ ఇటూ తిప్పుతూ అయోమయంగా ధర్మ వైపు చూశాడు. ధర్మ నవ్వుతూ వెన్నెల చెయ్యి పట్టుకుని తన దగ్గరికి తీసుకుని భరత్ చేతిలో గన్ని తీసుకుని ట్రిగ్గర్ పాయింట్లో పట్టుకుని గిరాగిరా తిప్పుతూ భరత్ వైపు చూశాడు. నీకు ఇంకా నా స్కెచ్ అర్థం కాలేదు భరత్. ఏంటి నీ చేతులతో నువ్వు లోడ్ చేసిన గన్ ఎలా ఖాళీ అయ్యిందా అని చూస్తున్నావా? ఎలానో నేను చెప్పనా రాజు? తిండిబోతు రాజు నవ్వుతూ ధర్మ వైపు వచ్చి నిలబడ్డాడు. భరత్ షాక్తో అలానే చూస్తూ నిలబడ్డాడు. అసలేం జరిగిందంటే, ఏమంటున్నావన్నా? వదిన ఇప్పుడే వాడి దగ్గర నుంచి బయటపడింది. మళ్ళీ వాడి దగ్గరికి తీసుకువెళ్ళమంటావేంటి?
తప్పదు, ఎవిడెన్స్ కోర్టుకి చేరాలంటే వాడి అటెన్షన్ మొత్తం నా మీద ఉండాలి. వెన్నెల వాడి దగ్గరగా ఉంటే ఎవిడెన్స్ కోర్టుకి చేరదు అని రిలాక్స్ అయిపోతాడు. నిజమే అన్నా, కానీ వదినమ్మని వాడికి అప్పగించడానికి నాకు మనసు రావటం లేదు అంటాడు రాజు. పక్కనే ఉన్న వెన్నెల ఆలోచిస్తూ ఇద్దరి వైపు చూసింది. ధర్మ తన పక్కనే కూర్చుని చేతులు పట్టుకున్నాడు. నా మీద నమ్మకం ఉందా అంటాడు. నాకంటే ఎక్కువగా నిన్నే నమ్ముతాను ధర్మ అంటుంది వెన్నెల. అయితే వాడి దగ్గరికి వెళ్ళు, నేనొచ్చి నిన్ను తీసుకొచ్చేస్తాను అంటాడు. సరే ధర్మ అంటుంది. ఇది జరిగింది. భరత్ కోపంతో ఊగిపోతూ తన మనుషుల వైపు తిరిగాడు. రేయ్ వేసేయండి అందర్నీ అంటాడు. ఏంట్రా వేసేది, వాళ్ళంతా నీ మనుషులు కాదు, మా ధర్మ అన్న ఫ్యాన్స్ అంటాడు రాజు. రాజు మాటలకి అయోమయంగా చూశాడు భరత్. ఏంటన్నా వీడు ప్రతిదానికి ఒకే ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు? షాక్ తగిలింది కదా రాజు, దాని నుంచి బయటపడాలంటే టైం పడుతుంది మరి. అది మా ధర్మ అన్న దెబ్బ అంటే. అగస్త్య నోట్లో వేలు పెట్టి పెద్దగా విజిల్ వేశాడు. సురేఖ నవ్వుతూ అతన్నే చూస్తుంది. ఇంతలో పోలీసులు ఆ బంగ్లాని చుట్టుముట్టారు. భరత్ని లొంగిపోమని హెచ్చరించటంతో భరత్ కోపంగా ధర్మ వైపు చూశాడు. నా తప్పేం లేదు భయ్యా, నువ్వు నాకు లొకేషన్ షేర్ చేసావు కదా, నేను పొరపాటున దాన్ని పోలీసులకి షేర్ చేసేశాను అంతే అంటాడు ధర్మ. రేయ్ నిన్ను అని కోపంగా ధర్మ కాలర్ పట్టుకున్నాడు భరత్. ధర్మ వాడి చేతులని విసిరికొట్టి గుండెల మీద తన్నటంతో దూరంగా ఎగిరిపడ్డాడు. షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ దగ్గరికి వెళ్ళి భరత్ కాలర్ పట్టుకుని పైకి లేపాడు ధర్మ. క్షమాపణ కూడా దొరకనంత తప్పులు చేశావు భరత్. చిన్న పిల్లలు, అనాథ పిల్లలు, అడిగేవారు ఎవరు ఉండరు అనుకున్నావా? నీకు తెలిసిన సమాజంలో సెల్ఫీలు తీసుకునే స్వార్థపరులే ఉన్నారు. కానీ ఆ పిల్లల్ని కాపాడటానికి ఒక పోలీస్ ఆఫీసర్ తన ప్రాణాలు కోల్పోయాడు. ఒక భర్త తన భార్య బిడ్డలని కోల్పోయాడు. ఒక పెద్ద ఆయన ఆయన కుటుంబాన్నే పోగొట్టుకున్నాడు. ఒంటరి ఆడపిల్ల వాళ్ళని కాపాడటం కోసం తన మాన ప్రాణాల్ని కూడా పణంగా పెట్టింది. ఇక వీళ్ళు అని అగస్త్య సురేఖ వైపు చూపించాడు. అసలు ఈ సమస్యతో వాళ్ళకి సంబంధమే లేదు. దొరికితే ప్రాణాలు తీసేస్తారని తెలిసి కూడా పిల్లల్ని కాపాడటానికి సహాయం చేశారు. ఇదేరా సమాజం అంటే, అది నీకు ఎప్పటికీ అర్థం కాదు అని కాలర్ పట్టుకుని బయటికి లాక్కొచ్చి పోలీసుల ముందు పడేశాడు. పోలీసులు భరత్ని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. భరత్ వాళ్ళతో వెళుతూనే పక్కనే ఉన్న కానిస్టేబుల్ చేతిలో గన్ను లాక్కొని ధర్మని షూట్ చేశాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సారీ ఫ్రెండ్స్, కొంచెం లేట్ అయింది. యాక్చువల్లీ లాంగ్ ఎపిసోడ్ ఇద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఓకేనా, రేపు ఎర్లీగా వీడియో పెట్టేస్తాను. Thank you so much for watching.